Medak జిల్లా రామాయంపేట మున్సిపాలిటీ పరిధిలో ఎన్నికల ప్రచారం జోరందుకుంది. 12 వార్డుల్లో ఈ నెల 11న నిర్వహించనున్న ఎన్నికల కోసం వివిధ పార్టీలకు చెందిన అభ్యర్థులు జోరుగా ప్రచారం నిర్వహిస్తున్నారు. మున్సిపాలిటీ పరిధిలోని అన్ని వార్డుల్లో ప్రచారం ముమ్మరంగా కొనసాగుతుంది. 7వ వార్డు, 1వ వార్డులో కాంగ్రెస్ పార్టీ అభ్యర్థులకు జనం నీరాజనాలు పలుకుతున్నారు. 1వ వార్డు అభ్యర్థిగా పోటీ చేస్తున్న కాంగ్రెస్ పార్టీ అభ్యర్థి గజవాడ లావణ్యకు భారీ ఎత్తున మహిళలు మద్దతు పలికారు. 1వ వార్డు పరిధిలో ఇంటింటికి తిరుగుతూ కాంగ్రెస్ పార్టీకి ఓటు వేయాలంటూ అభ్యర్థిస్తున్నారు. కాంగ్రెస్ పార్టీ ద్వారానే అభివృద్ధి జరుగుతుందని, కాంగ్రెస్ పార్టీ ద్వారానే అభివృద్ధి కార్యక్రమాలు ముందుకు సాగుతాయంటూ ప్రజలు లావణ్యకు మద్దతు తెలుపుతున్నారు. ఇంటింటికి తిరుగుతూ కాంగ్రెస్ పార్టీకి ఓటు వేయాలని విజ్ఞప్తి చేస్తున్నారు. మరోవైపు 7వ వార్డులో కాంగ్రెస్ పార్టీ అభ్యర్థి గజవాడ నాగరాజు ప్రచారంలో దూసుకుపోతున్నారు. కాంగ్రెస్ పార్టీ ద్వారానే అభివృద్ధి జరుగుతుందంటూ ప్రజలకు హామీ ఇస్తూ ముందుకు సాగుతున్నారు. ప్రతి ఇంటి నుండి కదిలి వచ్చిన మహిళలు పెద్ద ఎత్తున గజవాడ నాగరాజుకు మద్దతు తెలిపారు. తాము కాంగ్రెస్ పార్టీకి అండగా ఉంటామని, అభివృద్ధి చేసి చూపెట్టాలంటూ వారు విజ్ఞప్తి చేస్తున్నారు. గతంలో తమ గ్రామానికి తీవ్ర అన్యాయం జరిగిందని, బీఆర్ఎస్ పార్టీ అధికారంలో ఉన్న సమయంలో తమకు అభివృద్ధి నిధులు కేటాయించలేదని మండిపడ్డారు. ఈసారి కాంగ్రెస్ పార్టీ గుర్తుకు ఓటు వేస్తామని, తమకు అభివృద్ధి చేసి చూపించాలంటూ విజ్ఞప్తి చేశారు. కాంగ్రెస్ పార్టీ ద్వారానే అభివృద్ధి జరుగుతుందని తమకు నమ్మకం ఉందని వారు గ్రామస్తులు ఏకగ్రీవంగా తీర్మానించారు. గ్రామస్తులంతా ఏకమై స్థానిక కోటమ్మ దేవాలయం వద్ద గజవాడ నాగరాజుకు మద్దతు తెలిపారు. గ్రామంలో అభివృద్ధి కార్యక్రమాలను ఆయనకు విజ్ఞప్తి చేశారు. గ్రామంలో ఉన్న నెలకొన్న సమస్యలను పరిష్కరించాలని ఆయనను కోరారు. ఎమ్మెల్యే మైనంపల్లి హనుమంత రోహిత్రావు, మాజీ ఎమ్మెల్యే మైనంపల్లి హనుమంతరావు సహకారంతో గ్రామాన్ని సర్వాంగ సుందరంగా తీర్చిదిద్దుతానని గజవాడ నాగరాజు కోటమ్మ సాక్షిగా ప్రమాణం చేసి చెప్పారు. తనకు ఓటు వేసి గెలిపించాలని విజ్ఞప్తి చేశారు. గ్రామంలో ప్రజలందరికీ ఉచితంగా మినరల్ వాటర్ సప్లై చేస్తామని, ప్రతి ఇంటి వద్ద సీసీ రోడ్, డ్రైనేజ్ నిర్మాణం పనులు చేపడతామని హామీ ఇచ్చారు. కోటమ్మ దేవాలయం వద్ద మినీ ఫంక్షన్ హాల్ నిర్మాణం చేపడతామని, ప్రజలందరికీ వినియోగించుకునే విధంగా ఫంక్షన్ హాల్ నిర్మాణం చేపడతామని హామీ ఇచ్చారు. గ్రామంలో ఆడపిల్ల పుడితే 25,000 రూపాయల ఫిక్స్డ్ డిపాజిట్ పథకాన్ని అమలు చేస్తానని, తన స్వంత నిధులతో ఆడపిల్లకు ఫిక్స్డ్ డిపాజిట్ చేస్తానని హామీ ఇచ్చారు.
ఎవరైనా ఆడపిల్ల పెళ్లికి కట్నం అందజేస్తానని, ఎవరైనా చనిపోతే వారి కర్మకు 5,000 రూపాయలు అందిస్తానని ప్రజలకు విజ్ఞప్తి చేశారు. యువతకు క్రికెట్ కిట్లు, క్రీడా మైదానాలు ఏర్పాటు చేసేందుకు కృషి చేస్తామన్నారు. పెద్దమ్మ దేవాలయం వద్ద కాంపౌండ్ వాల్ నిర్మాణం, సీసీ రోడ్ నిర్మాణ పనులు చేపడతామని ప్రజలకు హామీ ఇచ్చారు. ప్రజలంతా ఏకగ్రీవంగా తనకు ఎన్నుకొని అత్యధిక మెజార్టీతో గెలిపించాలని విజ్ఞప్తి చేశారు.
రాజశేఖర్ మనం భారీ మెజార్టీతో మన చేతి గుర్తు ఓటేసి గెలిపిస్తే మేము పక్కా ఏదంటే అది మన గ్రామంలో చేయకపోతే మమ్మల్ని నిలదీసి మమ్మల్ని అడగమని చెప్తున్నాను నేను. ఇది ఒకటి ప్రతి ఒక్కరు గమనించాలి. మనం భారీ మెజార్టీ ఇచ్చినట్టయితే ప్రతి రామాయంపేటలో కూడా అనుకోవాలి, అరే గొల్లిపర్తి అంటే గొల్లిపర్తిలో ఒక మాట ఇచ్చిరు, మాట మీద రాజశేఖర్ భారీ మెజార్టీ ఇచ్చిరు అనేది మనం ఒకటి చెప్తే మనం ప్రపంచంలో కాదు హనుమంతానికి తెలవాలి. అరే గొల్లిపర్తికి ఇంత మంచి మెజార్టీ ఇచ్చిరంటే మనం ఖచ్చితంగా కాంగ్రెస్ పార్టీ ఓటేసిరంటే మన ఊరికి ఏదైనా నేను ఇవ్వగలుగుతా అనేది మనకు హనుమంతన్న మనకి ఇవ్వాలి. జై కాంగ్రెస్!
మహిళలకు, యువకులకు అందరికీ కాంగ్రెస్ పార్టీ తరఫున నమస్కరించి మాట్లాడుతుంది ఏమంటే, చాలా మందికి అనుమానం ఉండే మొన్నటి వరకు, అరే కాంగ్రెస్ పార్టీలో ఫస్ట్ నుంచి తిరిగిర్రు, వాళ్ళు ఎందుకు ఉంటలేరు, వీళ్ళు ఎందుకు ఉంటలేరు అని. పార్టీ ఏం చూస్తుందంటే బలమైన క్యాండిడేట్ కావాలి. మేము ఊరు నుంచి మేము ఉంటాం, ఎప్పటికైనా ఉంటాం. మంచికి చెడుకు మనోడు చెప్పినట్టు అన్నిటికీ మేమే నిలబడతాం. పనులు కావాలి. సేటు ఇప్పుడు చైర్మన్ అవుతుండు, చైర్మన్ క్యాండిడేట్ మన ఊరు నుంచి ఉండి మనకు డెవలప్మెంట్ ఖచ్చితంగా చేస్తాడు కాబట్టి సేటు మీరు ఉంటే సరే డెవలప్ అయితే కావాలని చెప్పినాం. ఏదేమైనా ఇప్పుడు యువకులకు కొంతమందికి పని కల్పిస్తాడు. పని కానీ మంచికి చెడుకు సేటు కంటే ఎక్కువ మేమైతే చేయలేం. సేటు ఉన్న దానికి ఖచ్చితంగా ఎమ్మెల్యే మనకు మంచి అండదండలు ఉన్నాయి. ఇప్పుడు చాలా మందికి 2 ఏళ్ళు అవుతుంది, ఎమ్మెల్యే ఏం చేసిండనే కొంతమంది డౌట్ ఉంది. రేషన్ కార్డులు ఎన్నేళ్ల నుంచి 10 ఏళ్ళు ప్రభుత్వం ఉన్నా ఏ ఒక్క రేషన్ కార్డు రాలేదు. ఒకటి ఆగిపోయింది ఏంటంటే పింఛన్లు ఒకటి రాలేవు. పింఛన్లు కూడా జల్దీ ఇప్పుడు ఈ ఎలక్షన్ తర్వాత మార్చ్ ఏప్రిల్లో పింఛన్లు, కొత్త పింఛన్లు ఎప్పుడు వచ్చినా అందరికి వస్తాయి. మనకు 1,30,00,000 రూపాయలు ఫండ్ కూడా వచ్చింది సీసీ రోడ్లకు, మోర్లకు. ఆల్రెడీ మేము మన గదే కట్టించినాం కానీ కాంట్రాక్టర్ దొరకక అది ఇబ్బంది అయింది. ఆల్రెడీ పైసలు ఉన్నాయి. ఇంకా నిధులు ప్రత్యేకంగా ఇంకో 50 లక్షల నిధులు పెట్టి పని చేపిస్తామని హనుమంతన్న మమ్మల్ని అందరినీ కూర్చున్నబెట్టి పార్టీలో తిరిగేటోళ్లకు రోహిత్ సార్ గాని హనుమంతన్న గాని మాట్లాడి మరీ చెప్పిండు, మీరు పార్టీ కాదు, పార్టీకి పని చేయరు, మీ ఊరుకు డెవలప్ చేయకపోతే మీరు వచ్చి నన్ను అడుగురు.
కానీ నీళ్లు కానీ మన కరెంట్ కానీ ఒక మోడల్ రామాయంపేటగా తీర్చిదిద్దేందుకు మనం పూర్తి అవకాశాలు మనం సార్ గారికి ఇవ్వాలి. ఇవన్నీ చేసుకుంటూ మనం అభివృద్ధి పథంలో జరగాలంటే మన ఐక్యత అవసరం.
ఈ రోజు వేరే వాళ్ళు వచ్చినా, వేరే ఏ పార్టీ వచ్చినా వాళ్ళకి అధికారం లేదు. అది వాళ్ళు గెలిచేదాకా తిరుగుతారు మీ అంబడి. గెలిచినాక ఏమంటారు అంటే, మా చేతిలో ఏమున్నది, ఎమ్మెల్యే గారు మాకు సహకరిస్తలేడు, ఉన్న కౌన్సిలర్ పండొద్దంటారు, మేమేం చేస్తాం అక్క, మాతో రాదు కానీ ఎత్తేసిపోదు, ఎత్తేసిపోతే మళ్ళా 5 ఏళ్ళు మనం మళ్ళా కోస కోస పడాల్సిందే ఖచ్చితంగా. ఇవన్నీ ఉన్నాయి, ఇవన్నీ అభివృద్ధి ఉంది, ఇంకా చెప్పేటి బాగున్నాయి, ఇంకా చెప్తాం, మీకు ఇంకా టైం అవుతుందని చెప్పి నేను ఒక మాట చెప్తున్నా. మన గొల్పర్తి కోటమ్మ సాక్షిగా చెప్తున్నా, గొల్పర్తి వీలై అందరికీ, మా హరిజనులకు, అన్ని కులాలకు సంబంధించి గొల్పర్తి విలేజ్ మొత్తం మనం ఏదైతే ముదిరాజుకు మన పెద్దమ్మ గుడి కాడ ఏమనుకున్నామంటే కాంపౌండ్ వాల్ సీసీ లోపల ఒకటి మనకు పూజ రూమ్ అనేది ఫస్ట్ ముదిరాజుకు అనుకున్నాం. కోటమ్మ గుడి అనేది గొల్లిపర్తి మొత్తానికి సంబంధించిన గుడి. అంతేనా? గొల్లిపర్తి అనేది ఆల్ కులాలకు సంబంధించిన కోటమ్మ ఆలయం. ఇది కోటమ్మ ఆలయం కాడ ఎందుకు కూర్చున్నాం అంటే అన్ని కులాలకు నేను సాక్షిగా, ఆ అమ్మవారి సాక్షిగా నేను చెప్పినట్టే ఉంటుందని చెప్పి మనం ఇక్కడ కూర్చోవడం జరిగింది. దీనికి మన గొల్లిపర్తిలో కొన్ని సమస్యలు ఉన్నాయని చెప్పి మనకి ఇచ్చిన పెద్దలు దానికి మొత్తం దానికోసం
కలిసి వచ్చింది. ఎందుకంటే మీ గోలిపర్తి నుండి చైర్మన్ కాబోతున్నాడు. వేరే కౌన్సిలర్ అయినా చైర్మన్ దగ్గర పోతే మీ చైర్మన్ దగ్గరికి మీ గోలిపర్తికి అందరూ రావాల్సిన సమయం ఆసన్నమైంది. మీరు అర్థం చేసుకోండి. ఈరోజు రామాయంపేట పట్టణంలో 1వ వార్డు నుంచి 12వ వార్డు వరకు ఎక్కడికి పోయినా, అరే రాజశేఖర్ మా వార్డులు ఉంటే మంచిగా ఉండే, రాజశేఖర్ మా వార్డులు ఉంటే మంచిగా ఉండే అని ప్రజలందరూ కోరుకుంటున్నారు. అలాంటిది మరి రాజశేఖర్ గారు కోరుకొని మీ గోలిపర్తి గ్రామానికి రాజశేఖర్ గారు వచ్చారు కాబట్టి మీరు రాజశేఖర్ గారిని ఆశీర్వదించాలి. నేను మైనంపల్లి హనుమంతన్న గారు పంపిస్తే ఇక్కడికి మిమ్మల్ని కలవడానికి వచ్చిన నేను. మీరు ఆలోచించాలి. ఇంతకుముందు రాజశేఖర్ గారు చెప్పారు, ఇంత పెద్ద ఎత్తున అభివృద్ధి చేస్తామని చెప్పడం చాలా సంతోషకరం. మీరు అడగగానే అడిగినదే కాకుండా ఇంకా నాలుగైదు కలిపి కూడా సేట్ చెప్పిండు. దానికి మీరందరూ పెద్ద ఎత్తున మద్దతు ఇస్తున్నందుకు చాలా సంతోషకరం. ముఖ్యంగా నన్ను హనుమంతన్న గారు చెప్పడం ఏంటంటే, ఇన్ని రోజులు రామాయంపేట పట్టణంలో చాలా నిధులు వచ్చిండే, 50 కోట్ల నిధులు వచ్చినాయి రోహిత్ బాబు గారు గెలిచిన తర్వాత. కానీ కొన్ని వార్డులకే ఆ నిధులు పరిమితమైనవి. అమ్మ ఆగాలి,
కొంచెం ఆగాలి.
మైనంపల్లి హనుమంతన్న గారు ఇక్కడికి పంపించడం జరిగింది. మీరు ఆలోచించాలి. 20 సంవత్సరాల క్రితమే హనుమంతన్న గారు నీళ్ళు లేని ట్యాంకర్లు పెట్టినామా మీ ఊళ్ళో రామాయంపేట. ఇప్పుడు ఆదిలాబాద్ నుంచి కూడా ఆపదలు వస్తే హనుమంతన్న 5 లక్షల రూపాయలు ఇస్తారు ఒక్కొక్క వ్యక్తికి. ఎవ్వరు వచ్చినా నిరుపేద కుటుంబం నుంచి వచ్చి అన్న ఇల్లు లేదంటే లక్షల లక్షల రూపాయలు ఇచ్చి ఇల్లు కట్టిస్తాడు. మీకు ముఖ్యంగా చెప్తున్నా, నాకు హనుమంతన్న గారు చెప్పమన్నారు గోలిపర్తికి, ఎందుకంటే రాజశేఖర్ గారు, శ్యామ్ గారు, యాదగిరి గారు, సత్యం గారు వీళ్ళందరూ అన్నకు చెప్పడం జరిగింది. ఇంతకుముందు ఉన్న నాయకులు గోలిపర్తిని కొంచెం నిర్లక్ష్యం చేశారని, ఇప్పుడు ఆ విధంగా జరగదమ్మా. మీకు ముఖ్యంగా సీసీ రోడ్లు, Underground drainage, light system, water problem ఏదున్నా ముందుండి నేను హనుమంతన్న గారు చెప్పారు కాబట్టి వారి ద్వారా ప్రతి ఒక్క పని కూడా చేపిస్తాను. ఈరోజు మీ రాజు సేటు గెలిస్తేనే మీ గ్రామం అభివృద్ధి చెందుతుంది. ఎందుకంటే రాజు సేటు మొన్నటి వరకు అభివృద్ధి ఏ విధంగా జరిగిందో సేటు మొత్తం తెలుసు. ఎక్స్ కౌన్సిలర్ ఉన్నాడు ఆయన, అనుభవం ఉంది రామాయంపేట పట్టణం గురించి. మళ్ళీ ముఖ్యంగా ఇంకోటి ఆలోచించాలి, వేరే వ్యక్తి ఓటేస్తే ఆ చెత్త కుండీలు వేసినట్టు. ఎందుకంటే ఏ విధంగా చేస్తే నిధులైనా.